ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
బాబు సూపర్ సిక్స్ పథకాల గురించి వివరిస్తూ మరియు మడకశిర నియోజకవర్గం టిడిపి మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్న మడకశిర ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎస్ రాజు మరియు మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. మడకశిర నియోజకవర్గం గుడిబండ మండలం శంకరగల్లు మరియు రాళ్లపల్లి ఎన్నికల ప్రచారంలో భాగంగా మడకశిర నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ఆధ్వర్యంలో మడకశిర తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎస్ రాజుకి శంకరగల్లు మరియు రాళ్లపల్లి గ్రామ పంచాయతీ ప్రజలు, టీడీపీ జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు బ్రహ్మరథం పడుతూ గజమాలతో మరియు పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. మడకశిర ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎస్ రాజు మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీ జరుగు ఎన్నికల్లో ఎమ్మెల్యే మరియు ఎంపీ అభ్యర్థులకు సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసమూర్తి, గుడిబండ మండల కన్వీనర్ మద్దన కుంటప్ప మరియు సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఆర్ ఫైవ్ న్యూస్ సత్యసాయి జిల్లా మడకశిర రిపోర్టర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
కూడా మాటిస్తూ ఇల్లు కోల్పోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా అత్యధిక పరిహారం ఇచ్చి వాళ్ళకు కూడా ప్రభుత్వం అండగా ఉండే విధంగా చూసుకుంటామని సందర్భంగా మాటిస్తూ, ఎక్కడైనా పరిశ్రమలు వచ్చినా రిజర్వాయర్లు వచ్చినా త్యాగం చేయాల్సింది రైతులే. రాజధానికి ముప్పై మూడు వేల ఎకరాల భూములు ఇచ్చారు, కియా దగ్గర వేల ఎకరాల భూములు ఇచ్చారు, మడకశిర ఆర్ అనంతపురం దగ్గర పరిశ్రమల కోసం పదహారు వందల ఎకరాల భూముల్ని రైతులు ఇచ్చారు. అంటే రైతులు త్యాగాలు చేస్తేనే ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. మడకశిర నియోజకవర్గానికి రిజర్వాయర్ కానీ, ఆర్ అనంతపూర్ దగ్గర పరిశ్రమలు కానీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తానే తీసుకొస్తామని సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ, ఏ ఒక్క ఒక్క రైతు కూడా పంట నష్టపోకుండా, ఎండి ఎండిపోకుండా, బోర్లు ఎండిపోకుండా ఖచ్చితంగా వచ్చేటువంటి ఐదు సంవత్సరాల్లో చూసుకుంటామని సందర్భంగా మాటిస్తూ, ఒక్క రైతులకి మార్కెట్ యార్డు కూడా ఖచ్చితంగా తీసుకొస్తామని సందర్భంగా మాటిస్తూ, ఇచ్చి నా ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా అసత్యపు ప్రచారం అంటే ప్రజలు స్వాగతం పలకడం లేదు, ప్రజ ప్రజలు వాళ్ళ ప్రచారాలకి రావడం లేదు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను వచ్చిన మొదటి రోజు దాదాపు ఎనిమిది వేల నుంచి పదివేల మంది స్వాగతం పలికి నన్ను ఆశీర్వదించారు. ఇరవై నాలుగు గంటల తేడాలో నేను నామినేషన్ వస్తే దాదాపు నలభై వేల మంది నియోజకవర్గ ప్రజలు వచ్చి ఆశీర్వదించారు. ఇప్పటికి దాదాపు ఒక ముప్పై నలభై పంచాయతీలు ప్రచారం చేయడం జరిగింది. ప్రతి పంచాయతీలో కూడా వందలాది మంది యువత హర్షధ్వానాలు, నా అక్క చెల్లెలు తల్లులు మంగళ హారతులు, పెద్దల ఆశీర్వాదాలతో వందలాది మంది నన్ను స్వాగతం పలికి ఆశీర్వదిస్తా ఉంటే జీర్ణించుకోలేక ఓటమి భయము వాళ్ళ కళ్ళకి కనిపిస్తూ ఎక్కడ చూసినా మడకశిర నియోజకవర్గం పసుపుమయమైపోతా ఉంది. గ్రామాలు గ్రామాలు పసుపుమయమైపోతా ఉంది. అన్ని పార్టీల్లో నుంచి వలసలు తెలుగుదేశం పార్టీలోకి వస్తా ఉన్నారు. జీర్ణించుకోలేక నన్ను వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగే విధంగా చిన్న చిన్న చితక పత్రికల్లో డబ్బులు ఇచ్చి రాయిస్తా ఉన్నారు. ఏం రాయిస్తా ఉన్నారంటే నా మీద యాభై ఐదు కేసులు ఉన్నాయి. వాస్తవం నేను నా అఫిడవిట్లోనే చూపించడం జరిగింది. ఈ కేసులన్నీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అగ్రకులాల పేదల్ని హింసిస్తూ ఉంటే, బాధింపబెడతా ఉంటే ఆ బాధితులకు అండగా నేను పోరాటం చేస్తే జగన్మోహన్ రెడ్డి పెట్టిన కేసులు తప్ప కేసులు తప్ప నేను సవాలు విసురుతాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఒక్క కేసు అయినా నా కోసమో, నా వ్యక్తిగత స్వలాభం కోసమో, నా కుటుంబం కోసమో, భూమి కోసమో, డబ్బు కోసమో పాల్పడినటువంటి కేసును ఒక్కటి ఒక్కటి మీరు తీసుకొచ్చి చూపించిన మడకశిర నియోజకవర్గంలో గుడిబండ మండల హెడ్ క్వార్టర్లో అయినా మడకశిర నియోజకవర్గ సర్కిల్లో ఏ సర్కిల్కైనా నేను వస్తా, మీరు నిరూపిస్తే నేను ఇప్పుడే రాజకీయాల నుంచి తప్పుకుంటానని ఈ సందర్భంగా సవాల్ విసురుతా ఉన్నా. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రజల ఈ ప్రజల మీద, మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రజల మీద, రాష్ట్ర ప్రభుత్వం మీదే ఇక్కడ శాసనసభ్యుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే గెలిచిన తర్వాత కనీసం గ్రామాల్లో తాగునీటి
ನಾವು ನಿಜನೇ ಮಾತಾಡೋದು, ಸುಳ್ಳು ಮಾತಾಡ್ಬೇಕಾದ ಅವಸರ ಇಲ್ಲ. ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಮುಖ್ಯಮಂತ್ರಿ ಆಗಿದ್ದಾಗ ಒಂದ್ ಮನೆಗೆ ಅರವತ್ತು ರೂಪಾಯಿ ಎಪ್ಪತ್ತು ರೂಪಾಯಿ ಬರ್ತಿದ್ ಕರೆಂಟ್ ಬಿಲ್ಲು, ಇವತ್ತು ಆರ್ನೂರು ರೂಪಾಯಿ ಏಳ್ನೂರು ರೂಪಾಯಿ. ನಿಜ ಸುಳ್ಳ? ನಮ್ಮ ಕಾಲದಲ್ಲಿ ಸೈಗ తెలుగుదేశం ಅಧಿಕಾರ ಇದ್ದಾಗ ಮಳ್ಳು ಫ್ರೀಯಾಗಿ ಹೊಡ್ಕೊಂತಿದ್ದ, ದುಡ್ಡು ಕೊಡ್ತಿದ್ರ, ಟ್ರಾಕ್ಟರ್ ಬಾಡಿಗೆ ಕೂಲರಿ ಮಾತ್ರ ಕೊಡ್ತಾ ಇದ್ರಿ. ಇವಾಗ ಮಳ್ಳು ಮುಟ್ಟಿದ್ರೆ ಜೈಲು, ಸ್ಟೇಷನ್ಗೆ ಹೋಗಿದ್ರಲ್ಲ ಮಳ್ಳರಲ್ಲ, ದಂಡ ಹೋಗಿ ಬಂದಾರೆ. ಯಾವ ಸ್ಟೇಷನ್ ತಗೊಂಡ್ರೆ ಐದು ಟ್ರಾಕ್ಟರ್ ರೆಡಿ ಆಗಿರ್ತಾರೆ ಮಳ್ಳವು. ಮಳ್ಳು ಮುಟ್ಟಿದ್ರೆ ಜೈಲು, ಅಡಿಕೆ ಗಿಡಿಕೆ ಕೆರೆಗಳು ಮಣ್ಣು ಹೊಡ್ಕೊಂಬಂದ್ರೆ ಮುಟ್ಟಿದ್ರೆ ಜೈಲು, ಮಣ್ಣು ಮುಟ್ಟಿದ್ರೆ ಜೈಲು. ಏನ್ ರೈತರು ನಿಜ ಸುಳ್ಳಪ್ಪ? ಪೊಲೀಸರು ಬಂದ್ಬಿಟ್ರೆ ಮಣ್ಣು ತೋಲ್ ತಪ್ಪದ, ಸ್ಟೇಷನ್ ತಪ್ಪದ, ಟ್ರಾಕ್ಟರ್ తీసుకొని. ಕಡೆಗೆ ನಮ್ಮ ಕಾಲದಲ್ಲಿ ರೈತರುಗಳಿಗೆ ಎರಡೆರಡು ಬೋರ್ವೆಲ್ ಟ್ರಾನ್ಸ್ಫಾರ್ಮರ್ ಪೆಟ್ಟಿಗೆ ಇಕ್ಕಿದ್ವಿ, ನಿಜ ಸುಳ್ಳ? ಎರಡೆರಡು ಬೋರ್ ಬಾವಿಗಳಿಗೆ ಒಂದು ಟ್ರಾನ್ಸ್ಫಾರ್ಮರ್ ಪೆಟ್ಟಿಗೆ ಇಕ್ಕಿದ್ವಿ, ಇಕ್ಕಿದ್ರಲ್ಲ ರೈತರು ಹೇಳ್ರಿ ನೀವು? ಸಂಗ್ರಗಾಲ ಇಕ್ಕ್ಯಾರಿಲ್ಲಪ್ಪ, ಇಕ್ಕ್ಯಾರ. ಇವಾಗ ಅವ್ರೇನ್ ಮಾಡ್ಯಾರ ಬಂದು ಟ್ರಾನ್ಸ್ಫರ್ ಟ್ರಾನ್ಸ್ಫಾರ್ಮರ್ ಪೆಟ್ಟಿಗೆ ಇಕ್ಕಿದ್ರೆ ಮೋಟರ್ ಸುಡಲ್ಲ, ಸ್ಟಾರ್ಟರ್ ಸುಡಲ್ಲ, ಡಬ್ಬ ಸುಡಲ್ಲ ಅಂತ ಅವತ್ತು ಲೋ ವೋಲ್ಟೇಜ್ ಪ್ರಾಬ್ಲಮ್ ಸಿಕ್ಕಿದ್ವಿ. ಇವಾಗ ಅವ್ರೇನ್ ಮಾಡ್ಬಿಟ್ರು, ರಾಕ್ಷಸರು ಬಂದ್ಬಿಟ್ರು ಮೀಟರ್ಗಳು ಫಿಕ್ಸರು. ಓ, ನಿಮ್ಗೇನೋ ಭಯ ಬಿದ್ದಂಗೆ ಇದೆ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ. ಮೀಟರ್ ಫಿಕ್ಸಿಲ್ಲ ನಿಮ್ಗೆ? ಮೀಟರ್ ಫಿಕ್ಸಿಲ್ವಾ? ಓ, ಏನ್ ಭಯ ಬಿದ್ಬಿಟ್ಟಾರ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ? ಯಾಕೆ ಸಗರಗಲ್ಲವ್ರಿಗೆ? ಏ, ಪ್ರತಿಯೊಂದು ಹಳ್ಳಿಯಾಗೂ ಫಿಕ್ಸರ್, ಸಗರಗಲ್ಲ ಯಾಕೆ ಫಿಕ್ಸ್ಲಿಲ್ಲ? ಹಾ, ಹೌದಾ? ಏ, ಬೇರೆ ಕಡೆ ಯಾರು ನೀನು? ಚಂದ್ರಬಾಬು ಕುಪ್ಪಂನಾಗೆ ಫಿಕ್ಸರ್ ನೀನು ನಿನ್ನ.